Vizianagaram జిల్లా నాలుగవ మహాసభలో బొబ్బిలిలో జరుగుతా ఉన్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని ఆశా వర్కర్లకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిఐటియు అఖిల భారత మహాసభలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరుగుతా ఉన్నాయి. ఈ మహాసభలకు మొత్తం కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికులు, యువతలు, విద్యార్థులు అందరూ కూడా ఆర్థికంగా హార్దికంగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కార్మిక వర్గ హక్కులని కాలరాసేటటువంటి పనిచేస్తా ఉంది. లేబర్ కోడ్లను తీసుకొచ్చి యాజమాన్యానికి అనుకూలంగా కార్మిక చట్టాలన్నింటినీ మార్పు చేసింది. అంబానీ, అదానీ రాష్ట్రాలుగా మార్చేసి పనిచేస్తా ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కాకుండా అదానీ రాష్ట్రంగా కూటమి ప్రభుత్వం మార్చేసింది. ఆశా వర్కర్లకి అనేక సంవత్సరాలుగా గ్రాట్యుటీ కావాలని, పెన్షన్ కావాలని, మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని, అరవై ఏళ్ళది అరవై రెండు ఏళ్ళకి పెంచాలని, ఇన్సూరెన్స్ వీటి కోసం ఫైట్ చేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో వాటన్నింటినీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇన్సూరెన్స్, అలాగే గ్రాట్యుటీ, అరవై నుంచి అరవై రెండు ఏళ్లకి పెంపుదల, అట్లాగే మెటర్నిటీ లీవ్ ఇచ్చారు. కానీ ఆశా వర్కర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా ఉంది. ఆమెకి ప్రభుత్వ సెలవులు ఇచ్చేటటువంటి పని చేయలేదు. ప్రభుత్వ సెలవులు ఇవ్వాలని, దహన సంస్కారాలకి కావాల్సినటువంటి సహాయం చేయాలని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఐదేళ్లు దాటిపోయింది, ఆరేళ్లు అవుతా ఉంది. ఆశా వర్కర్లకి వేతనాలు పెంచి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేతనాలు పెరిగినాయి. ఫిక్స్డ్ వేతనం పదివేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ ఆరేళ్ల కాలంలో మరలా వేతనాలు పెరగలేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లిస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. మేము ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలి. పేరుకే పదివేల రూపాయలు వేతనం గాని పదివేల రూపాయల్లో మూడు నుంచి నాలుగు వేల రూపాయలు రోజువారీ తిరగటానికి, నెలంతా తిరగటానికి ఖర్చులకే సరిపోతా ఉన్నాయి. పెరుగుతున్నటువంటి ధరలు, ఆశా వర్కర్లు చేస్తున్నటువంటి పనికి, ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి వేతనానికి ఎలాంటి సంబంధం లేకుండా ఈ రోజు ఆశా వర్కర్లు చాకరీ చేస్తా ఉన్నారు. అందుకని మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పద్ధతిలో ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలని కోరుతా ఉన్నాం. పర్మనెంట్ పోస్టుల భర్తీ సందర్భంగా వెయిటేజీ ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కనీస వేతనాలు చెల్లింపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు పెద్ద ఉద్యమాన్ని చేపట్టబోతా ఉన్నారు. ఈ ఉద్యమంలో ఆశా వర్కర్లందరూ కూడా కలిసి రావాలని, మిగిలినటువంటి ప్రజానీకం అందరూ కూడా సహాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఆశ